మిత్రులారా, సింగరేణి పరిరక్షణ సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. బస్ యాత్ర బృందానికి నాయకత్వం వహిస్తున్న కామ్రేడ్ ఎస్ వీరయ్య గారు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కామ్రేడ్ భూపాల్ గారు రాష్ట్ర సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి, జిల్లా పార్టీ కార్యదర్శి వర్గ సభ్యురాలు మహేశ్వరి, కామ్రేడ్ ముత్యంరావు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, మెండసీను, భిక్షపతి మహేష్ తదితర కామ్రేడ్స్ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా సింగరేణి పరిరక్షణ సందర్భం పరిస్థితికి సంబంధించిన విషయాలను కామ్రేడు ఎస్ వీరయ్య గారు మాట్లాడతారు.
సింగరేణి పరిరక్షణ కోసం సిపిఎం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో యాత్ర సాగుతూ ఉంది. గతంలో ప్రైవేటు యాజమానులకు అప్పజెప్పినటువంటి రెండు బ్లాకులు, కోయగూడెం బ్లాక్ కానీ సత్తుపల్లి బ్లాక్ కానీ తక్షణం వెనక్కి తీసుకొని సింగరేణికి అప్పగించాలని, ఇప్పుడు శ్రావణపల్లి కోల్ బ్లాకు అమ్మకానికి పెట్టినలు, ఈ అమ్మకం రద్దు చేసి వేలంపాట రద్దు చేసి సింగరేణికే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యాత్ర సాగుతూ ఉంది. మరొక వైపు కేంద్ర ప్రభుత్వం అత్యంత అహంభావపూరితంగా ఏకపక్షంగా ప్రైవేటు యజమానులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఇప్పుడు కొత్త నిర్ణయం చేసింది. కోల్ మైన్స్కు సంబంధించిన ల్యాండ్ యూజ్ పాలసీని అమెండ్ చేస్తూ ఇప్పుడు పార్లమెంట్లో చట్టం చేసింది. అట్లా చట్టం చేసిందో లేదో ఆగమేఘాల మీద కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ కూడా జారీ చేసింది. ఇప్పుడు ఇమీడియట్గా సింగరేణి కూడా దాన్ని పాటించాల్సి ఉంటుందట. అంటే ఈ అమెండ్మెంట్ ప్రకారం ఇప్పటి వరకు ప్రభుత్వం చేతుల్లో ఉన్నటువంటి భూములు కావచ్చు, లేదా ఎనీ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ చేతుల్లో ఉన్న భూములు కావచ్చు, ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్న భూమి, ఇటు సింగరేణి చేతుల్లో ఉన్నటువంటి భూమి, వీటిల్లో ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ ప్రైవేటు వాళ్లకు ఆ ల్యాండ్ను లీజుకి ఇవ్వచ్చు. ఆ లీజుకి ఇచ్చినటువంటి ల్యాండ్ను ప్రైవేటు వాడు ఎట్లయినా వాడుకోవచ్చు, మైనింగ్ కూడా చేయొచ్చు. ఇందుకు అనుగుణంగా ఇప్పుడు సవరణ చేసింది. అంటే దాని అర్థం ఏమిటి?
కోయగూడెం బ్లాక్ కానీ సత్తుపల్లి బ్లాక్ కానీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఉత్పత్తి ప్రారంభం కాలేదు. కారణం ఏమిటి? Koyagudem block one of seventy act వర్తిస్తుంది, అక్కడ ప్రైవేటు వాడు తవ్వడానికి లేదు. సత్తుపల్లికి సంబంధించి కూడా ప్రైవేటు వాడు తవ్వే అవకాశం ఉన్నప్పటికీ ఓబీ పోయడానికి ఖాళీ ప్లేస్ లేదు, సింగరేణి ల్యాండ్ ఇస్తే తప్ప సాధ్యం కాదు. సరిగ్గా ఈ రెండు సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ అమెండ్మెంట్ ప్రకారం ఇప్పుడు సింగరేణి చేతుల్లో ఉన్న భూమి కానీ ప్రభుత్వం చేతుల్లో ఉన్న భూమి కానీ లీజుకి ఇస్తారు ప్రైవేట్ వాళ్లకు. అంటే ఇప్పుడు కోయగూడెం బొగ్గు గని తవ్వదలుచుకున్న వాళ్లకు, సత్తుపల్లిలో తవ్వదలుచుకున్న వాళ్లకు లీజుకి ఇచ్చేస్తారు. మరుక్షణం ఇప్పుడు ఉత్పత్తి ప్రారంభమైపోద్ది. మనం ఏం కోరుతున్నాం? ఇంతవరకు ఉత్పత్తి కూడా ప్రారంభం కాలేదు కాబట్టి ఆ రెండు వెనక్కి తీసుకోండి, వాటితో పాటు శ్రావణపల్లి వేలం పెట్టొద్దు అని కోరుతున్నాం. ప్రభుత్వం ఏకపక్షంగా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. తెలంగాణ నుంచి గతంలో ఎప్పుడు లేని విధంగా ఎనిమిది మంది ఎంపీలను బీజేపీకి ఇచ్చిన పాపం ఇది. ఆ ఎనిమిది మందిలో ఇద్దరు కేంద్ర మంత్రులైన పాపం ఇది. అందులో ఒకళ్ళు బొగ్గు గనుల శాఖ మంత్రి కూడా కావటం. నిజానికి ప్రజలు ఎంతో ఆశించారు. బొగ్గు గనుల శాఖ మంత్రి తెలంగాణ నుంచే ఉండటం వల్ల సింగరేణికి రక్షణ ఏర్పడుతుందేమో, తెలంగాణ బిడ్డ బొగ్గు గనుల శాఖ మంత్రి అయింది కదా, తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ కదా బీజేపీ, అందుకని తెలంగాణ ప్రయోజనాలను, తెలంగాణ ప్రజల ప్రయోజనాలను కాపాడతారని ఆశించారు. కానీ దానికి భిన్నంగా ఈరోజు కిషన్ రెడ్డి గారు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా వేలంపాట ప్రక్రియను హైదరాబాద్ నుంచే ప్రారంభించాడు. ప్రారంభించిన నాలుగు రోజుల్లో ఇప్పుడు ఈ ఉన్నటువంటి లొసుగుల్ని లేదా ఆటంకాల్ని కూడా తొలగించి ప్రైవేటు వాళ్ళు ఇష్టారాజ్యంగా తవ్వుకోవడానికి అనుగుణంగా కొత్త ఆర్డర్ కూడా జారీ చేసిండ్రు. ఇది తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. ఇటు బీజేపీ నాయకత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తేల్చుకోవాలి. బీజేపీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇంత ద్రోహం తలపెట్టిన సమయంలోనైనా సింగరేణి పరిరక్షణ కోసం శాసనసభలో తీర్మానం చేయాలి. ఈ ఆర్డర్కు వ్యతిరేకంగా కూడా ముఖ్యమంత్రి స్పందించాలి. తక్షణం సింగరేణికి దక్కాల్సినటువంటి బొగ్గు బ్లాకులు సింగరేణికే దక్కే విధంగా ఈ ఆర్డర్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఈ విషయంలోనైనా స్పందిస్తుందా లేదా తేల్చుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.